శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. మాలాం కుంఢీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. మకర రాశి వారికి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు. మకర రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు కలిస్తే మకర రాశి. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 4, అవమానం 5. మకర రాశి చాలా క్యూరియాసిటీతో ఎదురు చూస్తూ ఉంటారు మకర రాశి భక్తులంతా కూడా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా మకర రాశి వారికి పాపం నిరాశ, నిస్పృహ. కాబట్టి ఇక్కడ మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మకర రాశి వారికి గురువు మే 14వ తేదీన రాశి మారుతూ ఉన్నాడు మకర రాశి వారికి. కాబట్టి ఇక్కడ మిథునంలోకి అడుగు పెడుతున్నటువంటి గురువు మకరానికి చక్కగా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలోకి అడుగు పెడుతూ ఉన్నాడు. గురువు మకర రాశి వారికి షష్ఠ స్థానంలో ఉంటున్నాడు. తృతీయ స్థానంలో శని, ద్వితీయ స్థానంలో రాహువు, ఆరో స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కేతువు కొంత ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మకర రాశి వారికి అనుకూల ఫలితాలే అధికంగా ఉన్నాయి. చాలా మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి.
ప్రయాణ విషయంలో కొన్ని చికాకులు ఉన్నప్పటికీ కూడా వాటిని దాటుతారు. ఆదాయపరంగా పురోగతి ఉంది. ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం మకర రాశి వారికి అన్ని రకాలుగా యోగదాయకంగా ఉండబోతోంది. వాహన సౌఖ్యం, విదేశాలకు వెళ్ళే వారికి బాగుంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం కొంత ఉంటే స్వబుద్ధి స్వశక్తితో మకర రాశి వారు ఈ సంవత్సరం అనేక విజయాలు సాధిస్తారు. కుటుంబ విషయాలు పరిశీలన చేస్తే కొంత ఓర్పుగా కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలి, చక్కగా ఉంటుంది. ఉద్యోగ విషయాలు కనుక పరిశీలించి చూస్తే శని సంచార ప్రభావం చేత చాలా విషయముల యందు విజయము కలుగుతుంది. ఈ రాశి స్త్రీలకు, ఈ రాశి పురుషులకు ఈ సంవత్సరము యోగవంతమైనటువంటి కాలము అని చెప్పవచ్చు. చక్కగా కష్టపడితే మకర రాశి వారు ఈ సంవత్సరం అద్భుతాలు సాధించగలుగుతారు. నూతన ఉద్యోగాలు కావాలనుకున్న వారికి ఉద్యోగాలు దొరుకుతాయి. చిరకాల అన్వేషణ ఈ సంవత్సరంతో ముగుస్తుంది. టార్గెట్ అనేటువంటిది రీచ్ అవుతారు. గ్రూప్స్, ఐఏఎస్, ప్రభుత్వ ఉద్యోగాలు మొదలైనటువంటివి కావాలి అనుకున్నటువంటి మకర రాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా మొదలు పెట్టవచ్చు. ఖర్చులు నియంత్రించుకుంటే చాలు, మీ ప్రణాళికలు అన్నీ విజయవంతంగా కొనసాగుతాయి. రైతులు ఎంత కష్టపడితే అంత శ్రమను, అంత ఫలితాలను కూడా పొందుతారు. విద్యార్థిని విద్యార్థులకు విద్యా వ్యాసంగం బాగుంది. ప్రణాళికాబద్ధంగా చదివితే సత్ఫలితాలు అందుకుంటారు. కోర్టు వ్యవహారంలో ఉన్నటువంటి వారికి అన్ని విషయాల్లో మంచి లాభ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి పనులు వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే చట్టబద్ధంగా లాభాలు పొందుతారు. జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈ సంవత్సరం తీసుకుంటారు. నూతన రుణాలు చేస్తారు. అవి మీ అభివృద్ధికి ఉపయోగపడతాయి. విదేశీయానం చెయ్యాలి అనుకునేటువంటి వారికి ఈ సంవత్సరం గ్రహ సంచారం చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అవుతారు. మహత్తరమైనటువంటి కార్యాలకు శ్రీకారం చుడతారు.
కొన్ని భయాలు ఉన్నప్పటికీ కూడా భయాన్ని విడిచిపెట్టండి. ఆగిపోయిన ఇంటి నిర్మాణాలు ఈ సంవత్సరం పూర్తవుతాయి. సంఘంలో పరపతి పెరుగుతుంది. వ్యాపారం పట్ల శ్రద్ధ పెట్టుకోండి. స్థిరాస్తి కొనుగోలు చేయాలి అనుకునేటువంటి వారికి బాగానే ఉంటుంది. విదేశీ నివాస ప్రయత్నాలు, గ్రీన్ కార్డులు, లేకపోతే వీసాలు మొదలైనటువంటివి కూడా మీకే వస్తాయి. సమయపాలనతో నిరుద్యోగులు విజయాలను, విద్యార్థిని విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణతను సంపాదిస్తారు. కాబట్టి ఉత్తీర్ణతను సాధించుకోవడానికి విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడాలి. ఈ సంవత్సరము అనారోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. శుభ పరిణామాలైతే ఉంటాయి. ఆధ్యాత్మిక క్రమశిక్షణ పాటిస్తారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేస్తారు. విందు వినోద విహార కార్యక్రమాలకు డబ్బులు ఖర్చు పెడతారు. డాక్టర్స్కి, లాయర్స్కి, లోహపు వ్యాపారం చేసేటువంటి వారికి, ఇనుము వ్యాపారం చేసేటువంటి వారికి, బంగారం వ్యాపారం చేసేటువంటి వారికి లాభాలు బ్రహ్మాండంగా ఉంటాయి. దురాశకు వెళ్ళకండి, మంచి పనులు చేయండి. రాజకీయ నాయకులు కూడా ఆదర్శంగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు మాత్రమే పదవులు వస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చక్కటి సంతానం కలుగుతుంది. పోలీసు డిపార్ట్మెంట్లో ఉన్నవారికి సమస్యలు తీరిపోతాయి. తర్వాత మీ పురోగతి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రాశివారు, మకర రాశి వారికి ఈ సంవత్సరము అనేక రకాలైనటువంటి యోగ్యతలు కూడా, అంటే పెళ్లి కానటువంటి వారికి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు సిద్ధమవుతాయి. కాబట్టి మకర రాశి వారి గురించి నేను ఎంత చెప్పినా బాగానే ఉంది. మేము ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి గురువుగారు అని మీకు ప్రశ్న వస్తే, ఈ సంవత్సరం మకర రాశి వారు గురువుకు, కుజుడికి మే నెలలో శాంతి చేయించుకోండి. మే నెలలో గురువుకు, కుజుడికి పూజ చేయించుకోండి. దత్తాత్రేయ స్తోత్రము ఈ సంవత్సరం అంతా చేయండి. గానగాపుర క్షేత్రము, అరుణాచల క్షేత్రము, రెండు క్షేత్ర దర్శనాలు ఈ సంవత్సరం చేయండి. మీకు తిరుగులేదు. ప్రతిరోజు శివాలయంలో రాత్రి సమయాన 11 ప్రదక్షిణములు చేసి వీలైతే శివపంచాక్షరి స్తోత్రము, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. ఈ రెండింటితో మానసికంగా చాలా మార్పులు వస్తాయి.
కాబట్టి మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా యోగదాయకంగానే ఉంది. దైవానుగ్రహం సంపాదించండి. వ్యక్తిగత జాతకంలో దశలు కనుక బాలేకపోతే మాత్రం కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది మాకు ఎలా తెలియాలి అంటే మీ వ్యక్తిగత జాతకం నాతోనే ఒకసారి మీరు మాట్లాడితే అపాయింట్మెంట్ తీసుకొని కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేస్తే మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. కావలసిన వారు చెప్పించుకోండి, దానికి ఫీ ఉంటుంది, అది కట్టి చెప్పించుకుంటే బాగుంటుంది. మరలా వచ్చే నెల కలుసుకుందాము. అందరికీ ఆశీస్సులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.